45,000 కడితేనే పైన పంపిస్తాం, లేకపోతే కాదు. ఈ లోపల కడితేనే మాపైంది, తర్వాత మాకు అనేది లేదు. అంటే నా బంగారం లేదు, మా బిడ్డది బంగారం తీసుకుపోయి వేరే బ్యాంక్ కాడ అది మన దుకాణాల పైన కుదబెట్టి 2,48,000 తెచ్చి కట్టిన. మళ్ళీ వచ్చి నేను కలిస్తే నేనేం చేయాలన్నా పైన పంపించిన రాలేదు, నేనేం చేయాలంటున్నాడు. ఇప్పుడు ఇంకా 4 ఏం కాలేదు. 2,48,000 కట్టిన 2 లక్షలు ఉన్నాయి అంటే 1,97,000 సార్ నాది. మొత్తం 48,000 46 కట్టమంటే 5 అంటే ఇంకా 3 ఎక్కువ కట్టు, తక్కువ ఉండాలి. 2 లక్షల లోపల ఉంటేనే జల్దీ మాపైంది అంటే 2,48,000 కట్టిన 1,97,000 ఉన్నాయి నా. ఇప్పుడు రోజు తిరిగితే పట్టించుకుంటలేదు, అక్కడ పంపించిన. మేము కట్టమంటేనే కట్టినా సార్.
అంటే ముందు ఇంట్రెస్ట్ కట్టమని చెప్తేనే
అది కూడా నా బంగారం లేదు, మా బిడ్డది బంగారం తీసుకుపోయినా, మీది పైసలు మా బిడ్డ బంగారం తీసుకుపోయి కట్టినా. ఆ దువ్వెట్టి వెంటనే ఏమో డబ్బు నాకు కాకుంటే అది నువ్వు కట్టుకోలేదు అంటారు కదా, అందరు కట్టుకున్న వాళ్ళు అయినా నీకు కాలే, నువ్వేం చెప్పి నేను చెప్పలేదు ఆ రోజు అని అంటారని నేను అక్కడ పోయి మా బిడ్డ బంగారం తీసుకుపోయి బిడ్డ ఈరమ్మ నీకు తర్వాత మాపి వచ్చినాక నీకు విడిపించిస్తా, ఆ మాపైనాక నీకు తెచ్చి కట్టిస్తా అని ఆ బంగారం తీసుకుపోయినా. ఆ బంగారం ఎట్లా కావాలి ఇప్పుడు? ఈ మాపి కాలే, బిడ్డ బంగారం తులం పోయి దుకాణంలో పెట్టి ఆఫీసులో. revanthreddy sir మాకు ఖచ్చితంగా ప్రతి వాళ్ళకు, ప్రతి ఇద్దరికి, నా ఒక్కరికైతే కాదు, ప్రతి జనానికి, ఇంటి ఇంటికి, ప్రతి వానికి సరే ఆయన అన్నట్టు ఇంటికి కుటుంబానికైనా ఆ 2 లక్షల రుణం ఆపిస్తేనే అది కరెక్ట్.
అందరికి చేయాలి, చేస్తేనే అందరికి చేయాలి, లేకపోతే అసలు చేయవద్దు.
లేకపోతే ఒక్కరు చేసి ఏమైనా 50 ఏళ్ళు ఉన్నోనికి 80 ఏళ్ళు ఉన్నోనికి చేస్తే అది కరెక్ట్ కాదు. 2 లక్షల డిసెంబర్ 9 తారీఖు చేస్తా అన్నాడు. డిసెంబర్ 9 పోయినాక మళ్ళా 15 ఆగస్టు అన్నాడు. 15 ఆగస్టు కూడా ఎవరు లేదు. ఏమైనా 1,60,000 50,000 గివే అయినాయి. మా తండ్రిలో ఒక ముగ్గురు నలుగురు కాలేదు సారు మా బంజర్లా కాదు. అది మొత్తం దాదాపు ఎంత ఇంకా 50 ఒక 100కు 10% అయినాయి, 90% అట్టే ఉన్నారు బంజర్ వరకు. నా వరకే చూస్తున్నా, మరి మిగతా ఊర్లో ఎంత ఉన్నాయో మనకు తెలియదు సారు. ప్రతి వాళ్ళకు కూడా అదే ఇబ్బంది ఉన్నది. అందరికి చేయాలి, ప్రతి వారికి 2 లక్షలు చేస్తేనే అది revanthreddy ఆయన ఉండాలి, లేకపోతే రాజీం చేసి దిగిపోవాలి అంతే.
లేకుండా గుండె పడిపోతాం మంచిగా.
దిగిపోవాలి, లేకపోతే దిగిపోవాలి అంతే.
ఆడాల
ఆయన ఏం అవసరం లేదు. ఎందుకు సార్ బస్సు పోయి రోజు ఆడోళ్ళు బస్సు తిరిగి ఏమైనా ఎత్తుకొని అడకలేటారా సార్? వాడిని బస్సు మీద అడుకో తినాలా?
ఆమెనా చక్కగా సాధించిండా? ఆడోళ్ళకు వట్టిగా ఇక్కడ అక్కడ మోగలు ఇరిసిపెట్టి ఆడోళ్ళు బస్సులో దిగుతాడా? ఏ మనిషేనా ఆయన? ఎవరు చేయమన్నాడు ఆయన?
నీకు అయిందనే రుణమాఫీ అయిందా?
ఎలా అయింది? ఎవరు కాలే కాలే.
ఏమంటాడు?
ఏమంటాడు? చేస్తా అసెంబ్లీలో అందరికీ అయినా, నేను సంతకం పెట్టిన అందరికీ అయినా అని చెప్తున్నాడా revanthreddy.
revanthreddy.
ఏది ఒక్క రూపాయి అంత బంగారం తులం పెట్టి మళ్ళీ మళ్ళీ రిన్యువల్ చేపిస్తాడు బ్యాంకు మొత్తం.
3 లక్షలు కట్టినా ఒకటి కాదు, 2 కాదు, 3
ఎక్కడ అవతల బ్యాంకు మళ్ళీ రూపాయలు కడుతున్నాం మళ్ళా. ఏం చేసిండు ఆయన?
3 లక్షలు తిన్నా మంచిగా ఒక 10 సంవత్సరాలు.
మంచిగా కదా, మంచిగా హాయిగా మేము బతులు మంచిగా. kcr బొక్కల పాపం ఆయనకు. kcr ఉన్నప్పుడు ఏమైనా ఇది అయిందా? ఎక్కడైనా అయిందా?
ఇంత ఇబ్బంది కాలేదు అంటున్నారు.
అయితే ఇబ్బంది కాలే, ఎక్కడ ఇబ్బంది కాలే kcr అన్నప్పుడు.
ఓకే.
మాకు rythubandhu టైం టైంకి పెట్టుబడికి అందేసేది. ఏది పెట్టుబడి లేదు, ఏది లేదు, ఏం లేదు.
మళ్ళీ మంచిగా ఇంత ఇలా కూర్చొని ఆడలకు బస్సులో వట్టిగా తిప్పుతాడు ఇటు అటు.
ఇప్పుడు revanthreddy చెప్పిన దాంట్లో ఏమేం చేసిండు?
ఏం లేదు, ఏం లేదు. గ్యాస్ కానీ అని చెప్పిండు, బ్యాంకులో పడితే బ్యాంకులో ఒక్క రూపాయి ఎవరు ఆడలకు 1000 రూపాయలు పెట్టి మేము గ్యాస్ తెస్తున్నాము.
500 గ్యాస్ అన్నాడు.
ఈడ చూస్తే ఎక్కడమ్మా రూపాయలని బ్యాంకులో అంటాడు.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే ఏమంటున్నారు ఇక్కడ?
ఇప్పుడు ఏమన్నాడు? ఏం ఎప్పుడు చెప్పినాడు?
మీ ఎమ్మెల్యే
మా ఏమన్నాడు? గెలిపిస్తే మంచిగా కూర్చుంటారు అంటాడు. ఆయన చెప్పిండు పాపం kcr మన దయాగారు పోకుండా వారి తెరువు పోకుండా అని అన్నాడు పాపం. కానీ మా మాట 2 లక్షలు మాపేసానా పుసుక్కున ఇటు వంగినాం. ఈ పని చేసిండు, అంత పని చేసిండు ఆయన.
ఓకే. మంచిగా ఉందా ప్రజాపాలన? మంచిగా ఉన్నదా?
మంచిగా మంచి మంచిగా బాగా చేస్తాడు, బాగా బాగా ఆసాంలో అంత మంచి పని చేస్తాడు. మళ్ళా వార్డు నెంబర్ కూడా గెలవలేడు ఆయన.
ఎవరు?
ఓకే revanthreddy ward number వాళ్ళ ఊరికి వార్డు నెంబర్ గెలుమను, వార్డు నెంబర్ గెలిచి చూపిమను,
revanthreddy. ఓకే.
అంతే.
నా పేరు మీద 2 లక్షలు, మా భార్య పేరు 2 లక్షలు ఉన్నాయి. 4 లక్షలు ఉంటే 2 లక్షలు కడితే వస్తాయంటే 2 లక్షలు అప్పు తీసుకొచ్చి చెరొక లక్ష లక్ష కట్టినాం. కట్టి మళ్ళీ మేనేజర్ కడితే నేను పంపించిన లిస్ట్ ఆల్రెడీ పోయింది. అది 4వ విడతలు వస్తుందని మళ్ళీ మేనేజర్ తప్పించారు. కట్టక ముందేమో కట్టాలి కట్టాలని ఒత్తిడి చేసారు. కట్టినాక ఈ రకంగా కాబట్టి ప్రజల ద్వారా బ్యాంకులు కూడా కట్టించుకోకుండా ఇబ్బంది పెట్టకుండా ఆ revanthreddy కూడా ఒకవేళ ఆయన దయ తలిసి ప్రతి రైతులకు మాఫీ చేస్తే అది కూడా సంతోషం. కానీ ఇలాంటి మోసాలు చేస్తే మాత్రం జనాలు చెప్పు తీసుకొని కొడతారు. ఈసారి మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లలో కూడా చెప్పు తీసుకొని కొడతారు. ఆడోళ్ళు చిబ్రి కట్ట అందుకుంటారు. ఎందుకంటే 2500 ఇస్తున్నందుకు ఇలా లేదు అని తప్పించుకుంటూ పోతుంది. కాబట్టి రేపు ఎంపీటీసీ సర్పంచ్ జడ్పీటీసీ ఎలక్షన్లు ఉన్నాయి, Local body ఎలక్షన్లు.
Local body election.
లోకల్ బాడీ ఎలక్షన్లో చిబ్రి కట్టలు చెప్పులు తీసుకొని పూల దండలు వేసి మళ్ళీ ఓట్లు వేస్తారు తప్ప ఆయనకు. కానీ ఈ మళ్ళీ పెన్షన్ ఎంత అన్నాడు? 4000 అన్నాడు ఆయన. 4000 అన్నా కూడా 3000 సరి ఇచ్చేయడానికి లేదు. ఇప్పుడు మాకు rythubandhu నాకు కనీసం నా కుటుంబంలో 1,10,000 వస్తుంది సంవత్సరానికి. 5 సంవత్సరాలకు 5,50,000 వస్తుంది నాకు. ఈ రుణమాఫీ పేరు చెప్పకుండా బాగుండు. రుణమాఫీ ఇస్తారని చెప్పి మేము సరే వాళ్ళు వస్తాయి రేపు వస్తాయని బ్యాంకులో కట్టుకోకుండా కట్టుకోకుండా ఆపితే రూపాయి 1,50,000 2 లక్షల పైన పెరిగింది. ఇలాంటి ఇచ్చుడు మాట చెప్పి తప్పించినందుకు అది మంచి పద్ధతి కాదు. revanthreddy చెప్పిన మాట ఖచ్చితంగా నిలబెట్టుకోవాలంటే ఖచ్చితంగా అందరికి ఇవ్వాల్సిందే. ఇచ్చి చేసి ఒకవేళ ఇయ్యని ఎడల మాత్రం రేపు బాడీ ఎలక్షన్లో మాత్రం ఇక చిబ్రి కట్టలు చెప్పుల పుల్ల దండలతో వేసి ఓట్లు మాత్రం వేసి గెలిపిస్తారు జనాలు. అది మాత్రం పక్క.
1,40,000 కట్టిన, 60,000 కట్టిన, ఇంతవరకు మాపు అయితలేవు. అయితే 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 అని ఫోన్లలో పెడతా ఉంటారు, ఫోన్లలో వస్తలేదు, ఏం వస్తలేదు. ఇగో బంగారం తీసుకుపోయినా, బ్యాంకులో పెట్టినా, కొన్ని బయట తెచ్చినా, ఇక ఇబ్బంది అవుతుంది. వచ్చిన వాళ్ళు ఒకటే అడుగుడు అడుగుతుర్రు. ఇది పెట్టు 3,50,000 ఉన్నాయి.
ఎంత ఉందమ్మా నీకు అప్పు? అప్పు ఎంత ఉంది లోపల? 50,000. ఎంత అయింది మిత్తి కట్టినావు.
మిత్తి ఆట సంవత్సరం సంవత్సరాలు ఇలువల చేసినాము. ఇక ఇప్పుడు మళ్ళా మీకు ఎక్కువ కట్టాలంటే కూడా కట్టేసినాం.
కట్టేసినావు.
కట్టేసిన 2 లక్షల వరకు ఉంచిన కాడ మేము మిగతా అన్ని కట్టేసిన.
అది అయితే కట్టేసినావు. కానీ అవ్వలేదు.
అవుతలేదు, ఏం లేదు. ఇక బయట కొన్ని బంగారం పెట్టినాం, కొన్ని బయట అప్పు తెచ్చేసినాం. ఇక అయితలే బాగా అయితలే, తిరుగుడే అయిపోతుంది. ఇగో బ్యాంకుకే వచ్చిన కాలేదని అంటారు ఇప్పుడు బుక్ చూపెడితే. మరి ఏం చేస్తుండు ఆ సారు? చేద్దాం చేద్దాం అన్నాడు. ఎందుకు ఒప్పుకోవాల్సి వచ్చింది? మేము బయట నన్ను అప్పు తేకుండా ఉందుగా, ఆ పంట పండిన అప్పు తెరుపుకుందాం కదా తెచ్చుకొని. ఇట్లా చేసిండు. ఇప్పుడు తిరుగుతా ఉన్న వీడి కాడికి ఇక తిరుగుడే సరిపోతుంది. పెట్టుబడి దినము అది సారు, మా పైతలేవు.
నువ్వు చెప్పిన దాంట్లో ఏమొచ్చినాయి ఇప్పుడు revanthreddy చెప్పిన దాంట్లో?
మాకు ఏం రాలే. బస్సు పెట్టిండు, బస్సులు ఏం చేసుకుంటాం మేము? మేము పెట్టుబడి పెట్టుకొని వ్యవసాయం చేసుకుంటాము. బస్సుకు మేము ఊరికే ఏం చేయబోతాము? ఒక బస్సు అని పెట్టిండు, ఏం పెట్టిండు? మాకు ఏం కాలేదు.